టైం అయిపోతుంది. ఇదిగో ఇక్కడ ఏం రాయబడిందమ్మా? 6 రాతి. ఈ రాత్రి మాకు గట్టి బాణలు కావాలి. ఆమేన్. ఎన్ని ఎన్ని తూములు తూములు పట్టే బాణలు కావాలి. హల్లెలూయా. దైవజనులు పిఎం సామ్యుయల్ గారు చెప్పారంట, ఒరే రే రే బాబు, ఒరే ఎంతసేపు ఆ పరిగిల్ని కాదురా పట్టేది, పెద్ద పెద్ద బొచ్చెల్ని పట్టండి రా అనేవాళ్ళు. కలెక్టర్లకు చెప్పండి రా సువార్త నాయన, ఎమ్మెల్యేలకు ఎంపీలకు సువార్త చెప్పండి రా అనేవారంట. మనం కూడా రాతి బాణలలో, దేవునికి స్తోత్రం, ఆమేన్. 6 రాతి బాణలు అక్కడ ఉన్నాయంట. అమ్మా చదువురా. యేసు ఆ బాణలను నీళ్లతో నింపుడని వారితో. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నీరు దేనికి సాదృశ్యంగా ఉంది? వాక్యానికి కదా పాస్టర్ గారు? వాక్యంతో నింపడమే మా పని. హల్లెలూయా. ఏం చెప్తున్నాను తెలుసా? మీరు వాక్యాన్ని చదవండి. మీకు తెలుసుగా మన లైఫ్ ఒకప్పుడు పోలీస్ డిప్ప, మా అమ్మ ఇక్కడ పెట్టి పేడెత్తుకుని రమ్మంది. అప్పుడున్న పేదరికం పరిస్థితి అది. కానీ దేవుని కృపలో ప్రభువు నన్ను ఇక్కడ నిలబెట్టాడు. హల్లెలూయా, ఆమేన్. మిమ్మల్ని కూడా నిలబెడతాడు, మీ బిడ్డలను కూడా నిలబెడతాడు. ఆ కారణాల్లో ఒక కారణం ఏంటో తెలుసా? బైబిల్ కాలేజీలో ఉన్నప్పుడు రోజు ఒక 20 అధ్యాయాలన్నా చదివేవాడిని నేను దేవుని వాక్యం. మీరు బైబిల్ చదవండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఆమేన్. గంటలు గంటలు కూర్చుంటారు పాస్టర్ గారు కొంతమంది. ఏం చేస్తున్నావు అక్క? ఏముంది ఎట్లా అలా జరుగుతుంది. ఎందుకు అట్లా? వాక్యం చదువు దీవిస్తాడు రా, నింపాలి. దైవజనులు కూడా, నాకు పాస్టర్ గారు తెలుసు, చిన్న వాక్యం చదివిస్తాడు అయ్య గారు, ఇక ఢిల్లీ వెళ్ళిపోతాడు, ఇందిరాగాంధీ గారి దగ్గర మొదలెడతాడు, అటు తిరిగి ఇటు తిరిగి మోడీ గారి చుట్టూ తిరుగుతాడు, ఇక చివరిలో ఇంకోటి చదివిస్తాడు, ఆమేనని ప్రార్థన చేస్తాడు. నింపాల్సింది గాంధీలతో కాదు, మనం నింపాల్సింది వాక్యముతో. రాతి బాణలను దేనితో నింపాలి? విశ్వాసులను దేనితో నింపాలి? వచ్చిన బిడ్డలను దేనితో నింపాలి? వాక్యముతో నింపేయాలంతే. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మంచి కాపరి. ఎందుకో చెప్పండి? నన్ను పచ్చిక బయళ్లలో పరుండ చేస్తాడు. గొర్రెంట బాగా తిని ఆ నీడలో ఎక్కడ పండుకుందంట? పచ్చిక బయళ్లలో. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఒకవేళ దానికి ఏదన్నా మళ్ళా కాస్తంత తేడా వచ్చి లేచిందో మళ్ళా వేసేస్తుంది. ఏంటది? మేత. అట్లా ఉండాలి మన సంఘాలు. స్తోత్రం. వాక్యం లేకపోతే సంఘాలు ఏమైపోతాయి? ఎండిపోతాయి, వాడిపోతాయి.
రాలిపోతాయి. వాక్యం అనే వర్షం ఉండాలి. దేవునికి స్తోత్రాలు. వాక్యములో నుండి వాగ్దానాలు దిగి రావాలి. ముగించేస్తున్నాను. ఏం రాయబడింది? ఆ రాతి బాణలను నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని, అబ్బా ఎక్కడికంట ఇలాంటి బిడ్డలు కావాలమ్మా పరిచర్యలు. అమ్మా అమ్మా కొంతమందికి అంటే పని చేస్తే కొంచెం చేసినట్టే చేసి యాక్షన్ ఫెలోషిప్ పెడుతున్నారు. చేసినట్టే చేసి వెళ్ళిపోమాకండి అమ్మా. నో, ఏం చేయాలి? అంచుల మట్టుకు చివరి ఇస్తరాకు వరకు వేరాలి. ఆమేన్. ఏరతారా? చివరి వరకు నిలబడాలి. లాస్ట్ ముసలమ్మ వెళ్ళిపోయేటంత వరకు మీరు ఇక్కడ ఉండి పనంతా చూసుకోవడం, అంచుల మట్టుకు నింపడం. దేవుని వాక్యాన్ని ఎంత మట్టుకు నింపాలంట అంటే ఇక రెండోది లేదు, ఓన్లీ వాక్యం. వీళ్ళు ఊరికే రావటమే నామటే. ఇడ్లీలు, పునుగులు, చపాతీలు, ఏందిది? పాడొద్దు. హల్లెలూయా. పాట పాడేవారు ముందే వచనంతో రెడీగా ఉండాలి. ఏం చేస్తాడు సేవకుడు? పద్దాకా చేసి పాట ఆయనే పాడుకుని, వాక్యం ఆయనే చెప్పుకుని అన్నీ మేమే చేస్తామా? మీరేం చేస్తారు? వాళ్ళ సంగతి అట్లా వదిలేయండి, మీ సంగతి చెప్తున్నాను, మీ సంగతి చెప్తున్నాను. నేను కాదు, ప్రభువు మిమ్మల్ని మేపుతున్నాడు కదా. పునుగులు, ఇడ్లీలు, చపాతీలు పెడుతున్నాడుగా. మనం ఆయన వారము, ఆయన మేపు. దేనికి మేపుతున్నాడు? ఖాళీగా కూర్చుంటామనా? పాటమ్మటే పాట పాడుతుంటే సైతానుగాడికి గుద్దమ్మటే గుద్దు పడాలి. హల్లెలూయా, ఆమేన్.